వెంగళరావు నగర్ ఖబరస్తాన్లో మౌలిక వసతులను పరిశీలించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 32వ డివిజన్ వెంగళరావు నగర్ ఖబరస్తాన్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి సోమవారం ఉదయం పరిశీలించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు త్వరలో పనులు ప్రారంభమయ్యేలా కృషి చేస్తామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో నెల్లూరు రూరల్లో అభివృద్ధి, సంక్షేమం రెండూ సమానంగా సాగుతున్నాయని పేర్కొన్నారు. సంవత్సరం కాలంలో అభివృద్ధి పనులు చేసిన కూటమి ప్రభుత్వానికి ప్రజలు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, మన్నేపల్లి రఘు, పల్నాటి మస్తాన్ నాయుడు, కార్పొరేటర్ తుళ్లూరు అవినాష్, 32వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు తోట సునీల్, నెల్లూరు రూరల్ మైనార్టీ అధ్యక్షుడు అస్లాం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జిలానీ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మాట మాకు వేదం. మీరు ఏమి చెప్తే దాన్ని చేయడానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా మీతో కలిసి ముందుంటాం. కాకుంటే గత గవర్నమెంట్లో మేము అనుకున్నవి కొన్ని చేయలేకపోయినాం. రాజకీయాలు మాట్లాడుతూనే మాట్లాడట్లేదు, కానీ గత గవర్నమెంట్లో మేము చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితులు ఉన్నాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా అన్ని విధంగా డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ చాలా డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటిదాకా దీన్ని ఇంకా చేయలేకపోతున్న నిజంగా కూడా చాలా బాధగా ఉంది. తప్పకుండా వీలైనంత త్వరగా దీన్ని చేస్తామని కూడా మరొకసారి మీకు తెలియజేస్తాను. ఈరోజు 32వ డివిజన్లోని ఎన్సీసీ కాలనీలో ముస్లిం శ్మశాన వాటికని స్థానిక కూటమి నాయకులతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దలతో, ముస్లిం నాయకులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు 3 ఎకరాల పైగా ఉన్న స్థలం ఇది. వసతులు చాలా ఇబ్బందిగా ఉన్నాయని ఈ మధ్యకాలంలో స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ గారి దృష్టికి స్థానికంగా ఉండే ముస్లిం పెద్దలందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. దాని మీద బాధ్యత కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైన ఒక నెల రోజులు ఆ టైంలో, ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలుసు టెండర్ ప్రాసెస్ సర్టన్ టైం ఉంటుంది. సాయంత్రానికి ఎస్టిమేషన్ వచ్చిన తర్వాత దీన్ని మ్యాక్సిమం ఎంతవరకు చేయగలం అంతవరకు చేస్తూ వీలైనంత త్వరగా ఈ పనిని మొదలుపెట్టి ప్రజలకు, అదేవిధంగా ముస్లిం పెద్దలకు, నాయకులకు అందరికీ కూడా విన్నవిస్తున్నాం. తప్పకుండా వీలైనంత త్వరగా మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని కూడా మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తాం.
అప్లికేషన్ పెట్టి వెంటనే రాత్రి గడిచింది. ఉదయం వచ్చి గిరన్నకు వచ్చి సంప్రదించి అన్ని రకాల వర్క్ చూపించారు. మట్టిని చెప్పాము, గ్రౌండ్ చెప్పాము, తర్వాత బిల్డింగ్ చెప్పాము. అన్ని విధాలుగా సహకరిస్తారని.
ఎస్టిమేషన్ ఇమ్మని చెప్పి అడిగారు. ఇంత త్వరగా, ఇంత తొందరగా మా యొక్క వినతిని అర్థం చేసుకున్నందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఒక్కటి ఏంటంటే ఇది నియోజకవర్గం అని కాదు, ఈ కాన్స్టిట్యున్సీ అని కాదు, మొత్తం దగ్గర దగ్గర ఇక్కడ చాలా ప్రాంతాల్లో ఉండే వారికి ఉండే అనువైన శ్మశాన వాటిక ఇది. దయచేసి అన్నగారు ఈ మా వినతిని స్వీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.